చాలామంది చచ్చే పరిస్థితులు ఉన్నారు, దిక్కుమాలిన పరిస్థితులు ఉన్నారు, ఇంకా నా బ్రతుకు అయిపోయిందనే పరిస్థితులు ఉన్నారు. అనేక సార్లు దేవుడు అక్కడ పోయేంత వరకు మనల్ని వదులుతాడు. కారణం ఏం తెలుసా? బుద్ధి రావాలని. ఎందుకంటే నా జీవితంలో బుద్ధి వస్తానికి కూడా కారణం అదే. ఎందుకంటే పుట్టినప్పుడు నేను ఎక్కువ గర్విష్ఠునిలే, అందరితో గర్వంగా ఉండేవాడు, నీకేమొచ్చరా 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 నేను చూపిస్తాననేవాడిని. కానీ నా జీవితాన్ని దేవుడు ఒక్క తొక్కు తొక్కాడు. గర్విష్ఠుని ఏం చేస్తాడంట ఆయన? అనగ దొక్కుతాడంట. ఆయన కాలు కిందకేసి తొక్కితే ఎవడన్నా పైకి లేపుతాడు. నాకు తెలుసు అర్థం ఏంటో. ఏది చేసినా నో సక్సెస్, ఏది ప్రయత్నం చేసినా నో సక్సెస్, ఎంత తెలివైనా ఫెయిల్యూర్ అయిపోయావు, లాస్ట్ ఎవ్రీథింగ్, ఫోల్డ్ your self. గర్విష్టి ఎక్కువ మాట్లాడతాడు కదా, ఎక్కువ మాట్లాడి మాట్లాడి జీవితంలో ఏమి లేకుండా జీరో అయ్యి తల చూపించలేక బ్రతుకు గిల్టీతో బ్రతుకుతూ చచ్చిపోదాం అనుకున్నా. కానీ యేసు ప్రభు చెప్పేది ఏంటంటే, రా చావకండి రా, అది కదరా పరిష్కారం, తిరిగి రారా బుద్ధి వస్తే అంటున్నాడు.